హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదైతే nashikలోని త్రయంబకేశ్వర్ 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. అలాగే గోదావరి పుట్టిన జన్మస్థలము. ఇక్కడ శివుడి ప్రత్యేకత ఏమంటే 3 తలలతో ఉంటాడు శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. మేమైతే జర్నీ ఇప్పుడైతే ఫస్ట్ స్టార్ట్ అయిపోయామండి. అంటే త్రయంబకేశ్వర్ ఎంట్రన్స్లో దిగాము, కార్ దిగాము, అక్కడ డ్రైవర్ దించేసి అక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. అక్కడ చూడడానికి ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపించిందో, వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 9:30 10 అలా అయిందండి టైం అయితే. అక్కడ ఆలయం లోపలికి వెళ్తున్నామండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడైతే ఎక్కడ చూసినా ఈ పువ్వులే అండి. పువ్వుల గుత్తిలు ఎంత అందంగా ఉన్నాయో. ఆ ఫ్లవర్స్ అన్ని బుట్టలో అరేంజ్ చేసి నీట్గా పెట్టారండి. అవి దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇష్టం ఉండే వాళ్ళు చాలామంది తీసుకెళ్తున్నారండి. అక్కడ తీసుకుపోయి దేవుడికి మనం వేస్తామన్నమాట. ఇక్కడ చూసారా, ఇవి రుద్రాక్ష పళ్ళు. త్రయంబకేశ్వర్ ఆలయం nashik జిల్లా మహారాష్ట్రలో ఉంది. ఇది హిందువుల ధర్మంలో అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. త్రయంబకేశ్వర్ ఆలయం పశ్చిమ ఘాట్లలో బ్రహ్మగిరి పర్వతానికి పాదదిశలో ఉంది. ఇది మన అందమైన ప్రకృతి, పచ్చటి కొండల పొలాల మేఘాలతో నిండి శాంతి వాతావరణాన్ని ఇస్తుంది. ఇక్కడ వంద ఉన్న పవిత్ర పుష్కరిణి గోదావరి నదికి జన్మస్థలంగా పరిగణించబడుతుంది. ఈ సదస్సులో శుద్ధిగా నిలబడే నీటితో నిండి ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడ స్నానం ఆచరిస్తారు. గోదావరి నది మహారాష్ట్రలోని nashik జిల్లాలో ఉన్న బ్రహ్మగిరి పర్వతం వద్ద త్రయంబకేశ్వర్ దగ్గర పుట్టింది. ఈ నది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల మీదుగా ప్రవహించి ఆంధ్రప్రదేశ్లోని ఆల్మట్టి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇలా గోదావరి నది పుట్టిన ప్రదేశమైన త్రయంబకేశ్వర్ చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకి కుంభమేళా నిర్వహించబడుతుంది. ఇది ఉత్తర భారతదేశం వెలుపల జరిగే ఏకైక కుంభమేళా. గోదావరి తీరాన్ని అనేక ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా భద్రాచలం రామాలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో స్టార్ట్ అయినప్పుడు కింద త్రయంబకేశ్వర్ మెయిన్ జ్యోతిర్లింగం ఉంటుంది. అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ లోపలికి నడిచిన తర్వాత అక్కడ టికెట్స్ అంటే దర్శనం టికెట్స్ ఇస్తారనమాట. అక్కడ మనం తీసుకొని కోనేరు, ఇప్పుడు నేను చూపించే ఇక్కడ ఈ టెంపుల్ ఇవన్నీ చూడొచ్చండి. ఖచ్చితంగా మనం టికెట్ అంటే పైన ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ పైకి వెళ్తేనే మనం గోదావరి నది పుట్టిన స్థలము అవన్నీ చూడొచ్చండి. అక్కడ చాలా బాగున్నాయి. ఆ శిల్పకళ కానీ, అసలుకి ఆ రాతితో చెక్కిన విధానం కానీ అవన్నీ చాలా బాగున్నాయండి. అసలుకి చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా, అంటే ఒక చిన్న రాతి మీద శిల్పాలు ఎంత అందంగా చెక్కారో అసలు అంత అందంగా ఉన్నాయి. చూపిస్తా చూడండి. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కూడా అసలుకి నాట్యం చేస్తున్నట్లా ఎంత అందంగా ఎంత బాగున్నాయో. మన పురాతన దేవాలయాల్లో ఇలాంటి చాలా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా యాంటిక్ పీసెస్ లాగా మనం ఇలాంటివి మన పిల్లలకి చూపించడం వల్ల వాళ్ళు చాలా ఎక్స్ప్లోర్ చేస్తారు. చాలా బాగుందండి ఇక్కడ టెంపుల్. కాకపోతే ఇది లోపలికి ఉన్నందుకు చాలామంది అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారండి. ఇక్కడ కూడా శివుడే ఉన్నారు. మెయిన్గా మనం శివుడికి అభిషేకం ప్రతి ఒక్కరితో పోయిన వాళ్ళతో చిన్న రాగి చెంబుతో అభిషేకం చేయిస్తున్నారు అక్కడ. మా పిల్లలందరూ అభిషేకం చేసి దేవుడికి మొక్కుకొని వచ్చేసాము మేము. ఇది గుడి యొక్క ముఖద్వారం, అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. బయట నుంచి చూడడానికి ఇలా ఉంటుంది. పక్కనే రథం ఉంది చూడండి, అది దేవుణ్ణి ఊరేగించేది. అక్కడ పైన నది దగ్గర దర్శనం, శివుడి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. మేమైతే లైన్లోకి ఎంటర్ అయిపోయామండి. లైన్లో అయితే ఎంత టైం పట్టిందో, చాలా టైం, ఒక 4 అవర్స్ లిటరలీ లైన్లోనే వెయిట్ చేసాము. నిదానంగా నిదానంగా మూవ్ అవుతూ మా పిల్లలైతే ఎంత బోర్ కొడుతుందో పాపం, వాళ్ళకి అల్లరి, అసలు ఆకలేస్తుంది. టైం అయితే చాలా టైం అయిందండి. ఈ త్రయంబకేశ్వర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం చాలా ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి, చాలా తొందరగా రావాలన్నమాట టెంపుల్ దగ్గరికి. అప్పుడైతే మనం తొందరగా వెళ్ళిపోతాము. మేము వచ్చిన తర్వాత ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారండి లైన్లో అయితే. ఎవరైనా చిన్నపిల్లలు అలా ఉన్న వాళ్ళు ఫుడ్, వాటర్ అలా సఫిషియెంట్గా తీసుకొని వెళ్ళడం చాలా మంచిదండి. ముందే ప్లాన్ చేసుకొని మనం క్యూలోకి వెళ్ళిన తర్వాత వన్స్ ఎంటర్ అయిన తర్వాత బయటికి రాలేము. అక్కడ ఏ ఫుడ్ ఏం అవైలబుల్ ఉండదండి. జస్ట్ వాటర్ కూడా సరిగా అవైలబుల్లో ఉండదు. కాబట్టి ముందే ముందు జాగ్రత్తగా ఫుడ్ ఏమైనా తీసుకొని పోవడం చాలా మంచిది.
మేమైతే ముందే సమ్మర్ కదా, అక్కడ వేడికి అసలు చాలా విసుగొచ్చేసింది. మొత్తానికైతే క్యూ లైన్లో లాస్ట్లో ఇక్కడైతే మేము దేవుని దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము. అక్కడ వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పి అనుకున్నాం. కానీ అక్కడ సమ్మర్ కదా, మేము వెళ్ళింది బాగా మిడ్ సమ్మరు, మేలో ఫుల్గా ఎండలు, అసలు బండలు ఎంత వేడిగా ఉన్నాయంటే అంత వేడిగా ఉన్నాయి. అక్కడ కాలు పెట్టడానికి కూడా రావట్లేదు. అక్కడ చాలా కార్పెట్స్ వేశారు, అంటే పాత్వే లాగా వెళ్ళడానికి అనమాట దేవుడి దగ్గరికి. ఆ కార్పెట్ మీద అయితే పర్లేదు, కొంచెం నిలబడచ్చు. ఇంకే ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా దేవుణ్ణి లోపల షూట్ చేయనియరు కదా. ఈ ఆలయాన్ని మొఘల్ పాలన సమయంలో మరమ్మతులు చేసిన వారు పేష్వా బాలాజీ బాజీరావు. అయితే ఆలయం అసలు నిర్మాణం హేమాదుంది శైలిలో చెక్కబడింది. ఇది యాదవుల కాలం నాటి శిల్పకళ. శివలింగం ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది ముగ్గురు దేవతా శక్తుల్ని సూచిస్తుంది. అంటే విష్ణువు, శివుడు, బ్రహ్మదేవుడు ముగ్గురు అన్నమాట. అందుకే ఈ గుడిని త్రయంబకేశ్వర్ అని అంటారు. ఆలయ ద్వారబంధం నల్ల రాతితో చెక్కబడి ఉంటుంది. శిల్పకళ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం శివుని త్రినేత్ర స్వరూపాన్ని సూచిస్తుంది. ఇక్కడ శివలింగం నీటితో నిండి ఉంటుంది. ఇది కాలభైరవుని తేజాన్ని సూచిస్తుంది, సూచనగా భావిస్తారు. ఇక్కడ ప్రబలమైన నారాయణ నాగబలి పూజ కూడా జరుగుతుంది. ఇది పితృదోష నివారణకు ప్రసిద్ధి పొందింది. త్రయంబకేశ్వర్ దగ్గర గోదావరి నది పుట్టిన ప్రదేశం కాబట్టి ఇక్కడ కుంభమేళా జరిగే పవిత్ర స్థలం కూడా. మీరు ఎప్పుడైనా త్రయంబకేశ్వర్ దర్శించుకున్నారా? దర్శించుకున్నట్లయితే మీ అనుభవాలు, మీకు ఎలా అనిపించింది, అక్కడ చూసిన వాతావరణం అవన్నీ నాతో షేర్ చేసుకోవాలంటే కమెంట్ చేయండి. మీరు ఎలా వెళ్ళారు? మాకైతే దర్శనం చాలా చక్కగా జరిగిందండి. బయటికి వచ్చి అక్కడ ప్రసాదం, లడ్డు ప్రసాదం కౌంటర్ ఉంది. అది ప్రసాదంగా తీసుకొని తినేసాము. ఆల్రెడీ చాలా టైం అయింది కాబట్టి మాకు చాలా ఆకలిస్తుందండి. పిల్లలకి లడ్డు తినేసి కొంచెం వాటర్ తాగి కొంచెం నిదానంగా స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి మధ్య మధ్యలో. ఆ టెంపుల్స్ కూడా చూసుకొని వచ్చేసాము బయటికి. బయటికి వచ్చే దగ్గర అక్కడ చాలా షాప్స్లో నాణ్యాలు, లింగాలు, ఇంకా కాలుకేసుకునే కడియాలు అలాంటివి ఉన్నాయండి. అంటే రుద్రాక్షలు కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రుద్రాక్షలు ఉన్నాయి. అలాగే వుడ్తో చేసినవి ఉన్నాయి కొన్ని. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం ఎవరిదంటే సంభాజీ మహారాజ్ అన్నమాట. ఆయన అక్కడ మహారాష్ట్ర రాష్ట్రంకి చేసిన గొప్పతనం చాలా ఉంది. అక్కడ చాలామంది ఆయన్ని దేవుడిలాగా కొలుస్తారండి. అలాగే ఇక్కడ చిన్న నేరేడు పళ్ళు కనిపిస్తున్నాయి. అయితే చిన్న చిన్న నేరేడు పండ్లు చాలా బాగున్నాయండి టేస్ట్. ఏమంటే మేము ఆడ బేరం అడుగుతున్నాం అనమాట. మాకైతే హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. సో మేనేజ్ చేసి ఇప్పించుకున్నాం వాళ్ళతో. ఫ్రూట్స్ అవి 50 రూపీస్కి ఏమో ఇచ్చారు మాకు ఆ కవర్కి. అవి కొన్ని ఫ్రూట్స్ బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి. కానీ కొంచెం పుల్ల పుల్ల, అంటే మన సైడ్ నేరేడు పండ్లు లావు ఉంటాయి కదా, ఇవి సన్న నేరేడు పండ్లు అనమాట. బాగున్నాయి. ఇంకా పిల్లలన్నీ తీసుకొని తినేస్తున్నారు, ఫటాఫటా తినేస్తున్నారు అన్నీ. మా వాడు మంచిది కావాలని వెతుకుతున్నాడు దాంట్లో. అన్నీ తీసుకొని తినేసాము. తినేసి ఇంకా కొంచెం ఏదైనా షాపింగ్ చేద్దామని చూస్తూ ఉన్నాం ఇక్కడ. ఇవైతే బ్యాగ్స్ నాకు భలే అనిపించినాయి ఈ బ్యాగ్స్. అంటే ఏదో అది మెష్లా ఉంది, దాని మీద అవి చిన్న చిన్న బాల్స్ అవన్నీ స్టిచ్ చేసినారనమాట. ఏదో నాకు వెరైటీగా అనిపించినాయి అవైతే బ్యాగ్స్. జూట్ బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ, చాలా జూట్ బ్యాగ్స్, ఎక్కడ చూసినా జూట్ బ్యాగ్స్. అంటే వుడ్తో చేసింది, అంటే చుట్టుపక్కల అంతా కొండ ప్రాంతం కాబట్టి అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. అన్నీ అంటే అన్నీ క్రాఫ్ట్, అంటే హ్యాండ్ మేడ్, అన్నీ హ్యాండ్ మేడ్ చేసినవే ఉన్నాయి చాలా మటుకు ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఇంకా టైం అయిపోతుంది, పిల్లలు సతాయిస్తున్నారని వెళ్ళిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా జర్నీ చేసిన తర్వాత ఇంకా ఫుడ్ కోసం అయితే వెళ్తున్నామండి. మనం క్యాబ్స్ తీసుకుంటాం కదా, ఆ క్యాబ్ డ్రైవర్స్కి తెలుసండి ఫుడ్ ఎక్కడ బాగుంటుందో, వాళ్ళు తీసుకెళ్తారు వాళ్ళకి చెప్తే. మేమైతే ఏదో ఒక డాబా దగ్గరికి తీసుకెళ్ళాడు అతను డ్రైవరు. వెళ్ళాము అక్కడికి. ఫుడ్ అయితే బాగుందండి, చాలా బాగుంది. అంటే టేస్టీగా. ఎక్కువ పన్నీర్ కర్రీస్, పన్నీరు, కాజు కర్రీస్, పుల్కాస్, నాన్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ. అంటే వాళ్ళ ఫేవరెట్ డిషెస్ కదా అవి, కాబట్టి అవి చాలా బాగున్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. మన సైడ్ కంటే అక్కడ ఆ గ్రేవీ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది మనకి, రిచ్గా టేస్ట్. ఎట్లయినా ఎవరి అథెంటిక్ డిషెస్ వాళ్ళ సైడ్ బాగుంటాయి కదా అవి ఫ్లేవర్స్. ఫుల్గా తినేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మాకైతే ఫుడ్ చాలా బాగా నచ్చిందండి, బాగా తిన్నాం ఫుడ్. మా పిల్లలు కూడా బాగా తిన్నారు, బాగా ఎంజాయ్ చేశారు. ఫుడ్ తినేసి ఇంకా అలా మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక 1 అవర్ ఇంకొక టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా ఈరోజైతే ఇదే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో.